హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే 50 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్ అనేది ఇస్తామనైతే చెప్పడం జరిగింది కదండి. అయితే 50 ఏళ్ళు పెన్షన్ అనేది ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, అలాగే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి ఇస్తారు, ఇంకా వికలాంగుల పెన్షన్ వచ్చేవారి ఇంట్లో 50 ఏళ్ళు పెన్షన్ అనేది ఇస్తారా లేదా, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. 50 ఏళ్ళకి పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, భార్యకి భర్తకి ఇద్దరికి కూడా 50 ఏళ్ళు పెన్షన్ అనేది ఇస్తారా లేకుంటే ఒక్కరికే ఇస్తారా, ఈ పెన్షన్కు సంబంధించి ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా అయితే తెలుసుకుందామండి. చాలామంది ఈ పెన్షన్ గురించి అయితే కామెంట్ సెక్షన్లో చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఇది ఎంతమందికి వస్తుంది, ఒక కార్డులో పెన్షన్ ఎంతమందికి వస్తుంది, ఒక ఇంట్లో ఎంతమందికి వస్తుంది అని చెప్పి అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో దాని గురించి అనమాట ఈ వీడియో. సో that ఎవరు కూడా పెన్షన్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్ళు నిండిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ 50 ఏళ్ళు పెన్షన్ అనేది ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకి, ఎస్టీ క్యాస్ట్కి సంబంధించి ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్తగా ఎస్సీకి బీసీకి వీరిద్దరికి కూడా ఈ క్యాస్ట్ వారికి ఇద్దరికి కూడా 50 ఏళ్ల పెన్షన్ అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. అయితే దీనికి 50 ఏళ్ళు పెన్షన్ అనేది భార్యకి భర్తకి ఇద్దరికి 50 ఏళ్ళు ఉంటే ఇద్దరికి ఇస్తారా అని అయితే అడుగుతున్నారు. సో భార్యకి భర్తకి ఇద్దరికి ఉంటే ఇద్దరికి ఇవ్వరండి, ఎవరికైనా ఒక్కరికి మాత్రమే 50 ఏళ్ళకి పెన్షన్ అనేది ఇస్తారు. సో 60 ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడేమైనా ఇస్తారా అంటే లేదండి. ఎవరికైనా కూడా భార్యకి భర్తకి ఎవరికైనా కూడా ఒక్కరికి మాత్రమే పెన్షన్ అనేది అందుతుంది. తర్వాత ఇంకొక డౌటు, మీరు అడిగిన డౌట్ అన్నమాట, ఒక రేషన్ కార్డులో ఎంతమందికి పెన్షన్ అనేది ఇస్తారు అని అడుగుతున్నారు. ఒక్క రేషన్ కార్డులో భార్య భర్త మాత్రమే ఉంటే ఒక్కరికే వస్తుందండి. అలా కాకుండా ఒకరికి వికలాంగుల పెన్షన్ అనేది వచ్చి ఇంకొకరికి 50 ఏళ్ళు కనుక నిండి ఉంటే వికలాంగులకు, అలాగే 50 ఏళ్ళు నిండిన వారికి ఇద్దరికీ కూడా పెన్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వికలాంగులు వేరు, 50 ఏళ్ళు పెన్షన్ వేరు. కాబట్టి ఇప్పుడు భర్త వికలాంగుడు అనుకోండి, భార్యకి 50 ఏళ్ళు నిండాయి అనుకోండి, ఇప్పుడు భార్య కూడా దీనికి ఎలిజిబిలిటీ, భార్య కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేను చెప్పింది మీకైతే అర్థమైంది కదండి. అయితే దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే దీంతో పాటుగా చాలామంది వితంతు పెన్షన్లు కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, వీరందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురైతే చూస్తూ ఉన్నారు. దాదాపుగా 10 లక్షల మంది వరకు కొత్త పెన్షన్ల కోసం అయితే అప్లై చేసుకోవడానికి చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. దీని గురించి మనం చూసుకున్నట్లయితే మనకు జూలై 17వ తారీఖున అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంతకు ముందే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ దాన్ని అయితే క్యాన్సిల్ అయితే చేశారండి. ఎందుకంటే పెన్షన్దారులందరూ కూడా సచివాలయాల చుట్టూ తిరిగి ఇబ్బందులు పడతారని చెప్పేసి. సో ప్రజెంట్ మనకైతే వాలంటీర్లు లేరు కాబట్టి వాలంటీర్ల ప్లేస్లో మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు అనేవాళ్ళు ఖచ్చితంగా కూడా వస్తారండి. సో దీని గురించి కూడా చెప్తున్నాను. అసలు వాళ్ళు వస్తారా రారా అని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, వాళ్ళు 100% ఖచ్చితంగా గ్రామ సేవక్, వార్డు సేవక్ వాలంటీర్ల ప్లేస్లో అయితే వస్తారు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అంతమంది అయితే ఉండరు, కొంతమందే ఉంటారు. వాళ్ళకి 10,000 రూపాయలు అనేది శాలరీ అనేది కన్ఫర్మ్ అనమాట. 10,000 రూపాయల శాలరీ ఇచ్చి వారికి 10,000కు తగ్గట్టుగా వాళ్ళకి వర్క్ అనేది ఉంటుంది. సో వాళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి మీకైతే అప్లై చేస్తారండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. సో అలాగే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, మేము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పుడు మేము అప్లై చేసుకున్నాము, మేము అప్లై చేసుకొని దాదాపుగా 5-6 నెలలు అయితే అవుతుంది, మరి మా పెన్షన్ సంగతి ఏంటి, మాకు వస్తుందా రాదా అని అంటే రావండి. అప్పట్లో అప్లై చేసి వచ్చిన వాళ్ళకి మాత్రమే కంటిన్యూగా వస్తాయి. కానీ అప్పట్లో అప్లై చేసి రాని వాళ్ళు అన్నీ కూడా వాళ్ళ పేపర్స్ అన్నీ కూడా పక్కన పడేస్తారు, అవి ఇంకా ఎవ్వరూ కూడా పట్టించుకోరు. సో మీకు పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి టైము డేటు వచ్చినప్పుడు మీరు కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. మేము అప్పుడు అప్లై చేసుకున్నాము, మాకు రాలేదని అయితే అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అన్నమాట. వాళ్ళందరూ కూడా మళ్ళీ కూడా మీరైతే అప్లై చేసుకోండి, మీకు పెన్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనండి. మీరు అప్పుడు చేసుకున్న పెన్షన్లన్నీ కూడా రద్దే, కానీ అవి మాత్రం మీకు అప్లోడ్ అయితే రావండి, అవన్నీ కూడా క్యాన్సిల్ అయితే చేసేసి ఉంటారు. మీరు కొత్తగా కూడా ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం కూడా వచ్చింది, ఇప్పుడు మీరు కొత్తగా అప్లై అయితే చేసుకోవచ్చు.
సో దీనికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే నేను చెప్పాను కదండి, మనకు వాలంటీర్ల గురించి కొంచెం చాలా డిస్కషన్లో ఉంది. దీనికి వీళ్ళకి ఏం వర్క్ ఇవ్వాలి, ఏం చేయాలి అసలు, సో వీళ్ళు ఏమేమి వర్క్ చేయాలి, అసలు వీళ్ళ పరిస్థితి ఏంటనేసి మనకు కూటమి ప్రభుత్వం చాలా రకాలుగా ఆలోచనలు అయితే చేస్తున్నారండి. ఎందుకంటే వాలంటీర్లకు స్ట్రాంగ్గా ఏదైనా 10,000కు సంబంధించి ఏదైనా వర్క్ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉండరు. సో that అందుకే మనకు పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. మామూలుగా చెప్పాలి అంటే ఆగస్టు 1వ తారీఖున పెన్షన్ అనేది కొత్త వాళ్ళకి అందరికీ కూడా వచ్చి ఉండాలండి. బట్ ఈ డిస్కషన్ వల్లే రాలేదు. సో మీరు అప్లై చేసుకోవడానికి 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి Aadhaar card, ration card, caste, income certificate అనేది పెట్టుకో ఉండాలి. అలాగే వికలాంగుల పెన్షన్కి Aadhaar card, ration card, income certificate, southern certificate, so ఇవైతే పెట్టుకో ఉండాలండి. ఇంకా మీకు అందరికీ కూడా సేమ్ అంతే. ఇంకా ట్రాన్స్జెండర్స్కి సంబంధించి పెన్షన్లు, అలాగే చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి కదండి. వారి వారికి సంబంధించి దీర్ఘకాలిక వ్యాధులు, మీకు ఏం ప్రాబ్లం ఉందో దానికి వితంతు పెన్షన్లు, మీ భర్త చనిపోయిన సర్టిఫికేటు, ఈ విధంగా మనకు ఎన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయో వారికి సంబంధించి వారి వారి సర్టిఫికేట్లు మీరు రెడీగా పెట్టుకోండి. మనకు వార్డు సేవక్, గ్రామ సేవకు వీళ్ళే వచ్చి వీలైనంత వరకు మీ ఇంటి వద్దకే వచ్చి అప్లై చేస్తారు. సో లేదు కాదు మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనుకుంటే నేనైతే మీకు ఒక మంచి అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడు వచ్చిన వెంటనే అప్డేట్ అనేది చెప్తాను. సో అప్పుడు మీరు వెళ్ళైతే వెంటనే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్స్ అన్నీ కూడా పైకి అయితే వెళ్ళటం అయితే జరుగుతాయండి. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మీ అప్లికేషన్ అన్ని సెర్చ్ చేసి సో వీరు ఎలిజిబిలిటీ అయిన తర్వాత మీకు అప్లోడ్ అనేసి వచ్చి సో అక్కడి నుంచి మీకు పెన్షన్ అనేది ఇంకా ఎవరో ఒకరు ఇంటి వద్దకే వచ్చి మీకైతే పెన్షన్ అనేది ఇస్తారు. ఇదన్నమాట. చాలామంది నేను పెన్షన్ గురించి పెట్టిన తర్వాత చాలామంది కామెంట్లు అయితే చేశారండి. అందుకే ఈ కామెంట్స్ కోసమే ఈ వీడియో అన్నమాట. ఈరోజు నేను చెప్పిన విషయాలను బట్టి మీకు ఇంట్లో ఎంతమందికి ఇస్తారనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.